Hi friends, welcome back to our channel. నేను మీ బిందు. ఈరోజు మరొక మంచి కుకింగ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మనం అమ్మవారికి ప్రసాదంగా చక్కెర పొంగల్ని ఏ విధంగా చేయాలనే చూద్దామండి. ఇది చాలా easy process and perfect recipe అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ప్రసాదం చేసి మీరు అమ్మవారికి నివేదించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నానండి. ఇది ప్రసాదంగానే కాదు, విడిగా చేసుకుని తినడానికి కూడా చాలా బాగుంటుంది. చాలా క్విక్ అండ్ ఈజీ రెసిపీ అనమాట. ఒకసారి చేసుకుని తిని మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా చక్కెర పొంగల్ ఎలా చేయాలో చూసేద్దాం. మనం చక్కెర పొంగల్ చేయడానికి ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నామండి. ఒక గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాసు పెసరపప్పును తీసుకుంటున్నాము. ఒక గ్లాస్ బియ్యాన్ని కుక్కర్లో యాడ్ చేసుకుంటున్నాము. పెసరపప్పును మనం డైరెక్ట్గా వేసుకునే కంటే కూడా కొంచెం దోరగా పచ్చివాసన పోయే వరకు వేపుకుంటే చెదురవకుండా టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం పెసరపప్పుని ఒక గిన్నెలో వేసుకొని ఎటువంటి ఆయిల్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా దోరగా వేపుకోవాలి. సన్న సెగ మీద పెట్టుకొని తిప్పుతూ ఉండాలి. పెసరపప్పు అనేది కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా వస్తుందండి. ఆ టైంలో వరకు మనం తిప్పుకోవాలి. ఒక 5 మినిట్స్ పడుతుంది. మనం దీన్ని ఏమాత్రం నెగ్లెక్ట్ చేసినా మాడిపోతుంది. చూడండి, మనకి రంగు మారి చక్కగా దోరగా వేగింది. మనం దీన్ని బియ్యంలోకి యాడ్ చేసేసుకోవాలండి. రెండింటిని మనం మిక్స్ చేసుకోవాలి. 2 టైమ్స్ శుభ్రంగా కడిగి ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేయాలండి. మనం ముందుగా అస్సలు నానపెట్టకూడదు. నానపెడితే కనుక చక్కెర పొంగల్ అనేది చెదిరైపోయి మనకు టేస్ట్ బాగోదు. కాబట్టి శుభ్రంగా కడిగి మనం ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసి కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ రానివ్వాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకునే మనం 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. చూడండి, మనం అది చల్లారేలోపు మనం డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందామండి. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి, యాలుక్కాయలు తీసుకున్నామండి. ఇవే కాకుండా మీరు ఏ డ్రై ఫ్రూట్స్నైనా తీసుకోవచ్చు. ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అవి వేగడానికి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకుని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం 1 by 1 dry fruits అన్నిటిని అందులో వేసేసుకోవాలి. మనం బాదం పప్పు ముక్కల్ని అందులో యాడ్ చేసుకుంటున్నామండి. ఫస్ట్ బాదం పప్పు కొంచెం వేగిన తర్వాత అందులోకి మనం ఎండు కొబ్బరిని యాడ్ చేసుకుంటున్నాము. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది కదండి, అందుకని ముందు బాదం పప్పు, ఎండు కొబ్బరి వేసుకున్నామండి. కొంచెం వేగిన తర్వాత అందులోకి మనం జీడిపప్పును వేసుకుంటున్నాము.
ఇవి కూడా వీటన్నిటిని మిక్స్ చేసి దోరగా వేగిన తర్వాత ఫైనల్గా క్రిస్మస్ యాడ్ చేసుకోవాలి. క్రిస్మస్ కూడా యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపుకొని మనం ఒక ప్లేట్లోకి పక్కకు తీసి పెట్టేసుకోవాలండి. చూడండి, ఇవన్నీ వేగడం స్టార్ట్ అయినాయి, వేగిపోయాయి కదండి. వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాము. తీసుకొని ఒక 15 మినిట్స్ తర్వాత మనం కుక్కర్ మూత ఓపెన్ చేసాం. చూడండి, అన్నం పొడి పొడిగా బాగా ఉడికిపోయింది కదండి. ఈ రైస్లోకి మనం ఇప్పుడు బెల్లం పాకం ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. మనం ఒక గిన్నెలోకి ఒక గ్లాసు బెల్లం తీసుకుంటున్నామండి. ఒక గ్లాస్ బియ్యానికి 3 వంతులు బెల్లం అండి. అందులో ఒక వంతు షుగర్ని తీసుకుంటున్నామండి, పంచదారని. మనం మ్యాక్సిమం 3 వంతులు బెల్లం తీసుకున్నాం కదండి. ఒక 4-5 టీ స్పూన్స్ పంచదార వేస్తే సరిపోతుంది. ఒకటికి ఒక గ్లాస్ సరిపోతుందండి. మీరు షుగర్ కనుక ఎక్కువ తినేవాళ్ళు అయితే, స్వీట్నెస్ కనుక ఎక్కువ తినేవాళ్ళు అయితే యాడ్ చేసుకోండి. మాకు ఒకటికి ఒక గ్లాస్ మేము ఫుల్గా యాడ్ చేస్తున్నామండి. ఈ రెండింటిని మనం ఒక బౌల్లోకి యాడ్ చేస్తున్నాం, ఒక గిన్నెలోకి యాడ్ చేస్తున్నామండి. బెల్లము షుగర్ని కూడా యాడ్ చేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. దీన్ని తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టి దీనికి ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. ఒక్క టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. టీ గ్లాస్ కొంచెం తక్కువైనా కూడా సరిపోతుంది అనమాట. బెల్లం కరగాలి. చూడండి, మనం ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నామండి. అందులోకి యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూ ఉండాలన్నమాట. చూడండి, బెల్లం కరిగిపోయి మీకు ఈ విధంగా ఫామ్ అవుతుంది. మనకి లేత పాకం వస్తే చాలండి. బెల్లం అంతా కరిగి జస్ట్ ఒక పాకం లాగా ఫామ్ అయితే చాలండి. చూడండి, ఆ విధంగా మనకు లైట్గా పాకం అనేది ఫామ్ అయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాం. ముదురు పాకం తీయకూడదండి, బాగోదు. ఈ రైస్లోకి మనం ఆ బెల్లం పాకంని యాడ్ చేసేసుకుంటున్నామండి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకుని మొత్తాన్ని టోటల్గా మిక్స్ చేసుకుంటున్నాము. ఈ విధంగా మిక్స్ చేసుకున్నామండి. మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. యాలకులు యాడ్ చేసుకున్నామండి. యాలకు పౌడర్ని యాడ్ చేసుకుని అందులోకి మనం డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకున్నామండి. డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అన్నాం కదండి, అది దానివల్ల చాలా టేస్ట్ వస్తుంది. మనం వీటన్నిటిని వేసుకున్న తర్వాత కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, కొంచెం సరిపోతుంది అనమాట. ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా యాడ్ చేసుకున్నాము. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చకర్పూరం వల్ల మంచి అరోమా అండ్ టేస్ట్ కూడా వస్తుందండి. మనం ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకున్నామండి. దీంట్లోకి ఇంత నెయ్యి యాడ్ చేసుకోవాలని ఏం లేదండి, ఎంత వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది ఈ చక్కెర పొంగలి. కాబట్టి మీరు ఎంత తింటే అంత వేసుకోండి. మేము ఒక 4 to 5 table spoons add చేసుకుంటున్నామండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి కనుక ఈ చక్కెర పొంగల్ని స్టవ్ పైన పట్టి ఒక 5 సెకండ్స్ 5 మినిట్స్ లోపు మనం కట్టేయాలండి.
అప్పుడు మనకి ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఆ రైస్కి అనేది యాడ్ అవుతుంది. ఈ స్వీట్నెస్ అలాగే పచ్చకర్పూరం ఇవన్నీ కూడా చూడండి మనం స్టవ్ పైన పెట్టి లో ఫ్లేమ్లో పెట్టాలన్నమాట. చూడండి ఆ పాకం అంతా రైస్కి పడుతుంది. ఈ విధంగా మనం తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటే మరీ గట్టిగా అయిపోకూడదండి, గట్టిగా అయిపోతున్న తర్వాత మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఉంటే సరిపోతుంది. ఒక మాదిరిగా చూడండి ఈ విధంగా వస్తే సరిపోతుంది. చూడండి ఆ పాకం మొత్తం మరీ కాకుండా లైట్గా అదిగోండి ఆ విధంగా పొంగొస్తూ ఉంటే సరిపోతుంది, చాలండి. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నామండి. మనం ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాము. మరీ ఈ పాకం అంతా చిక్కబడే వరకు ఉంచుకోకూడదండి స్టవ్ పైన. అలా ఉంచితే కనుక మనకి లేట్ అయిన కొద్దీ అది గట్టిగా మారిపోతుంది. మనం ఇదే కన్సిస్టెన్సీలో మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా ఉంచినట్లయితే గంటల తరబడి కూడా మీకు ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుంది. మీరు ఇది ఎవరికైనా ప్రసాదంగా పెట్టడానికి కానీ, అమ్మవారి చిన్న చిన్న పూజల్లో, లేదంటే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్లో స్వీట్స్ చేయాలనిపించినప్పుడు కానీ దీన్ని చేసి కనుక మీరు పెట్టినట్లయితే చాలా బాగుంటుందండి. ఈ నవరాత్రులలో ఈ ప్రసాదం కనుక అమ్మవారికి చేసి పెట్టినట్లయితే మీకు అమ్మవారి కృపకు పాత్రలు అవుతారండి. మీ అందరికీ ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం.